హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఒక్కసారి బంగాళదుంపలతో ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు చాలా బాగా నచ్చుతుంది. ముందుగా బంగాళదుంపలు తీసుకుని మంచిగా కడిగి కట్ చేసుకుని కుక్కర్లో వేసి వాటర్ పోసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటించి బాండీ పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి కొంచెం పసుపు, ధనియాల పొడి, అల్లం పేస్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపల్ని తోలు తీసేసి ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత దానిలో వేసి తగినంత ఉప్పు, కారం వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒకసారి కలిపి గరం మసాలా, జీలకర్ర పౌడర్ వేసి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే బంగాళదుంపల కూర రెడీ. చపాతీ అన్నంలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి. దీని కాంబినేషన్ రసం, పచ్చిపులుసు, సాంబార్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Bye friends.